Hello friends, welcome back to our channel అండి. మన ఛానల్ వచ్చేసి నివేద ఫ్యాషన్. అండ్ కొత్తగా ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి. అండ్ మన దగ్గర వచ్చేసి వీవో మిస్టేక్ శారీస్. మీకు ఇప్పుడు వచ్చేసి నేను లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్ ఇచ్చేస్తున్నాను, అది కూడా free shipping. Weaver mistake saris అండి, డ్యామేజెస్ అయితే కాదు. వన్స్ ఒకవేళ డ్యామేజ్ వస్తే మాత్రం ఖచ్చితంగా రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. అండ్ మేము పంపించే పార్సల్ పైన మా ఫ్రమ్ అడ్రస్ కంప్లీట్గా ఉంటుందండి. అండ్ శారీస్ అయితే చూపించేస్తాను. ఇది వచ్చేసి మల్- మంచి ఎల్లో విత్ మంచి పర్పుల్ కలర్ కాన్సెప్ట్ అండి. శారీ సూపర్గా ఉంది. మీకు any three any three saris eleven hundred shipping ఫ్రీలో అవైలబుల్గా ఉన్నాయండి శారీస్. అండ్ ఏ శారీ నచ్చినా వాట్సాప్కి అయితే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ మెసేజ్ పెట్టేయచ్చు. అండ్ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. శారీ ఇలా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ ఖచ్చితంగా ఉంటుంది. సిక్స్ థర్టీ కట్ ఉంటుంది. వీవింగ్ మిస్టేక్స్ మాత్రమే, డ్యామేజెస్ అయితే కాదండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. సూపర్ శారీ. పెసర్ green with bottle green colour concept. Any three saris eleven hundred and free shipping. Saris మాత్రం అదిరిపోయాయండి. కలర్ కాన్సెప్ట్స్ కూడా అదిరిపోయాయి. మంచి ఫ్యాబ్రిక్ ఆల్సో అవైలబుల్గా ఉంటుంది మీకు. ఇది చూడండి, మంచి పర్పుల్ కలర్ కాన్సెప్ట్. బార్డర్ అయితే కంచి బార్డర్ వచ్చేసింది. And office wear, school wear, ఎలాగైనా రెగ్యులర్గా శారీస్ యూజ్ చేసే వాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉంటాయి మన శారీస్. అండ్ ఇది కూడా చాలా బాగుందండి. మంచి బ్లూ కలర్ కాన్సెప్ట్. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. ఇదిగోండి, డాట్స్ డిజైన్ లో బ్లౌజ్ వచ్చింది, పళ్ళు ఉంది. ఖచ్చితంగా సిక్స్ థర్టీ ఉంటుంది. మంచి ఫ్యాబ్రిక్, మాష్ మెల్లో ఫ్యాబ్రిక్ ఉంటుంది. Any three saris eleven hundred free shipping లో అవైలబుల్ గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ కాన్సెప్ట్ అండి. ఇది కూడా చాలా బాగుంది శారీ. పళ్ళు కూడా వచ్చింది, బ్లౌజ్ కూడా వచ్చింది. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చింది. శారీ కూడా అదిరిపోయిందండి. సూపర్ శారీ. అండ్ ఏవి నచ్చినా ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి మంచి grey with blue colour concept అండి. బ్లౌజ్ వచ్చేసి మీకు మంచి బ్లూ కలర్ కాన్సెప్ట్ లో వచ్చేసింది. Any three saris eleven hundred only, shipping ఫ్రీలో available గా ఉంది. సో ఫాస్ట్ ఫాస్ట్ గా ఎవరికి కావాలన్నా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ కాన్సెప్ట్ అండి. ఇది కూడా చాలా బాగుంది. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్ బార్డర్ వస్తుంది. శారీ సూపర్ గా ఉందండి. క్వాలిటీ కూడా అదిరిపోయిందండి. చాలా బాగుంది. Any three saris eleven hundred only, shipping ఫ్రీలో available గా ఉంది. అండ్ ఫాస్ట్ ఫాస్ట్ గా పిక్స్ తీసేసుకొని వాట్సాప్ అయితే పెట్టేయచ్చు. అండ్ ఇది వచ్చేసి పెసర్ green with bottle green colour colour concept అండి. పళ్ళు వచ్చేసి మీకు బాటిల్ గ్రీన్ వస్తుంది, పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా మీకు బాటిల్ గ్రీన్ వచ్చేసింది. పోచంపల్లి డిజైన్ లో ఉంది. Any three saris eleven hundred only, shipping ఫ్రీలో అవైలబుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ కాన్సెప్ట్ అండి. చాలా బాగుంది. కంచి బార్డర్ వచ్చింది. బార్డర్ మంచి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్ బార్డర్ వస్తుంది. So any three saris thousand rupees only, shipping వంద రూపాయలు ఎక్స్ట్రా అండి. సూపర్ శారీ. అండ్ ఇది వచ్చేసి మంచి మెహందీ కలర్ అండి. బ్రౌన్ కలర్ కాన్సెప్ట్. బ్లౌజ్ వచ్చింది, పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మీకు సెల్ఫ్ కలర్లో వచ్చి బూటీ వచ్చేసింది. Any three saris thousand rupees only, shipping shipping eleven hundred అండి. Any three saris eleven hundred free shipping. And ఇది వచ్చేసి మంచి ఆ, పిస్తా గ్రీన్ కలర్ కాన్సెప్ట్లో ఉందండి. Onion pink colour combination. Sari కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఇదండి, కాంట్రాస్ట్లో వచ్చింది. Any three saris eleven hundred only, shipping ఫ్రీలో అవైలబుల్గా ఉంది. శారీ క్వాలిటీ మాత్రం అదిరిపోయింది.
సూపర్ శారీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోవాలి, లైక్ చేయాలి. అండ్ ఇది వచ్చేసి navy blue with pink colour concept. ఇదిగోండి బ్లౌజ్ కూడా వచ్చింది, పళ్ళు వచ్చింది. వీవా మిస్టేక్ శారీస్ అండి, డ్యామేజెస్ అయితే కాదు, వీవింగ్ మిస్టేక్ శారీస్. సూపర్గా ఉన్నాయి శారీస్. అండ్ ఇది వచ్చేసి మంచి కనకాంబరం కలర్ అండి, సీక్వెన్స్లో ఉంటుంది శారీ. సెల్ఫ్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. శారీ మాత్రం అదిరిపోయింది. ఇదిగోండి బూటీతో బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. Any three saris eleven hundred only, shipping వంద రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. అంటే I mean eleven hundred shipping free. ఇది వచ్చేసి పెసర గ్రీన్, మంచి పెసర గ్రీన్ విత్ మిర్చి రెడ్ కలర్ కాన్సెప్ట్. బ్లౌజ్ వచ్చేసి రెడ్ వచ్చింది, సూపర్గా ఉందండి. Any three saris eleven hundred, shipping ఫ్రీనే ఇచ్చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ కాన్సెప్ట్, మిర్చి రెడ్ విత్ బ్లూ కలర్. శారీకి టాజల్స్ కూడా ఉన్నాయి, సూపర్ శారీ అండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుంది, రెడ్ కలర్. సూపర్ శారీ అండి. లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి. లైట్ లావెండర్ కలర్ సీక్వెన్స్లో ఉంటుంది శారీ అంతా. మీకు సెల్ఫ్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. డ్యామేజ్ అయితే కాదు, డ్యామేజ్ ఉంటే డెఫినెట్గా రిటర్న్ తీసుకుంటాను. ఇది blouse part, only weaving mistake saris అండి. సూపర్గా ఉంది sari. Any three saris eleven hundred. And ఇది వచ్చేసి మంచి వాయిలెట్ విత్ కలర్ కాంబినేషన్ ఇలా ఉందండి. మీకు బ్లౌజ్ వచ్చేసి పెసర గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్లో. త్రీ శారీస్ అండి, లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్. వీవో మిస్టేక్ శారీస్ అండి. ఇది లైట్గా క్రష్లో ఉంటుందండి క్వాలిటీ, బట్ చాలా బాగుంది. Light green with brown colour concept blouse వచ్చింది. శారీ కూడా సూపర్గా ఉందండి, క్వాలిటీ కూడా అదిరిపోయింది. Any three saris eleven hundred. And ఇది వచ్చేసి మంచి మార్ష్మెల్లో జార్జెట్ ఇలా ఉంటుంది శారీ. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ బార్డర్ వస్తుంది బూటీతో, చాలా బాగుంది. Any three saris eleven hundred. And ఇందులో ఇంకొక కలర్ ఉందండి, పికాక్ బ్లూ కలర్ కాన్సెప్ట్. ఇది ఇది కూడా చాలా బాగుంది శారీ, సేమ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మంచి yellow, lemon yellow with purple colour concept, Kalamkari డిజైన్తో ఉంటుంది శారీ. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది మీకు. Any three saris eleven hundred. And ఇది వచ్చేసి మంచి marshmallow georgette, weaving mistake saris అండి. బ్లౌజ్ మీకు మంచి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీ కూడా అదిరిపోయింది, ఇలా ఉంటుంది. Any three saris eleven hundred. And ఇది వచ్చేసి గ్రే విత్ మంచి బ్లూ కలర్ కాన్సెప్ట్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి sari. Any three saris eleven hundred only, shipping one eleven hundred only, shipping free. And ఇది వచ్చేసి పర్పుల్ కలర్, చెక్స్ డిజైన్లో ఉంది, పర్పుల్ విత్ ఎల్లో కలర్, సూపర్గా ఉందండి. కింద కలంకారీ డిజైన్ వస్తుంది. Any three saris eleven hundred. And ఇది వచ్చేసి bottle green, bottle green with red colour concept అండి, సూపర్గా ఉంది శారీ. దీంట్లో ఆపోజిట్ కూడా ఉంది మీకు, red with bottle green, bottle green with red కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది, సూపర్గా ఉందండి. లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, సార్ క్వాలిటీ సూపర్గా ఉంటుంది శారీలు.
అండ్ ఇది వచ్చేసి మంచి మెంతి కలర్ అండి విత్ బ్రౌన్ కలర్ కాన్సెప్ట్. ఇది కూడా చాలా బాగుంది శారీ. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వచ్చింది. Any three sarees eleven hundred free shipping. And ఇది వచ్చేసి హాఫ్ క్రీమ్ వైట్ విత్ పెసర గ్రీన్ కలర్ కాన్సెప్ట్, కలంకారీ డిజైన్లో ఉంది, పీకాక్ డిజైన్ వస్తుంది. అండ్ ఈ three sarees eleven hundred. Saree కూడా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. అండ్ బ్లూ అండి, బ్లూ కలర్, ఇది కూడా చాలా బాగుంది. మార్ష్మెల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్. సూపర్గా ఉందండి, క్వాలిటీ కూడా అదిరిపోయింది. అండ్ ఇది వచ్చేసి మంచి పెసర green with orange colour concept. ఇది కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ ఆరెంజ్ వస్తుంది మీకు, ఇదిగోండి మంచి బ్లౌజ్ ఆరెంజ్ కలర్ వస్తుంది. సూపర్గా ఉందండి. లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి. హ్యాపీగా వేర్ చేసే వాళ్ళు, శారీస్ రెగ్యులర్గా వేర్ చేయాలనుకునే వాళ్ళు ఈ శారీస్ తీసేసుకొని హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్, సో మిస్ చేసుకోకుండా తీసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి navy blue with orange colour concept, క్రష్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చింది, పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వచ్చింది. Any three sarees eleven hundred only, shipping shipping free అండి. అండ్ ఇది వచ్చేసి గ్రే విత్ పింక్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. Grey with pink colour, pink colour blouse వస్తుంది. మార్ష్మెల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మంచి గ్రే విత్ బ్లాక్ అండి. Grey with black, black blouse వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మంచి మార్ష్మెల్లో జార్జెట్ అండి. సూపర్గా ఉంది శారీ. బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్. వీవర్ మిస్టేక్ మాత్రమేనండి, డ్యామేజ్ కాదు. అండ్ ఇది వచ్చేసి మంచి grey with blue colour concept అండి. చాలా బాగుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. శారీ కూడా సూపర్గా ఉందండి. అండ్ ఇందులో ఇంకొక శారీ అండి, yellow with purple colour concept, purple colour blouse వస్తుంది. మంచి డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది వచ్చేసి మంచి blue with navy blue colour concept. ఇందులో కూడా బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉంది. Eleven hundred three sarees. And మంచి వైన్ కలర్ కాన్సెప్ట్ అండి. డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది, బాంది డిజైన్లో ఉంటుంది. చాలా బాగుందండి శారీ కూడా. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. Any three sarees eleven hundred shipping ఫ్రీలో అవైలబుల్గా ఉన్నాయి శారీస్. వీవింగ్ మిస్టేక్ మాత్రమేనండి, డ్యామేజెస్ కాదు. డ్యామేజ్ ఉంటే డెఫినెట్గా రిటర్న్ తీసుకుంటాను. ఏ శారీస్ అయినా త్రీ శారీస్ నచ్చితే ఫాస్ట్ వాట్సాప్ పిక్స్ తీసేసుకొని వాట్సాప్లో అయితే సెండ్ చేయొచ్చు. And thank you so much అండి.